శుభమస్తు. ఓం నమః శివాయ. శివారాధన యోగులకు మాత్రమే అదృష్ట ఫలంగా లభిస్తుంది. శివారాధన అందరికీ అంత సులభంగా లభించేది కాదు అని నిగమశర్మ కథలో పూర్వం కవులు వర్ణించి ఉన్నారు. అలాగే అంత అదృష్టం కొద్దీ శివారాధన చేసేటటువంటి మహద్భాగ్యం మనకు అలవడి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటూ నిరంతరం శివనామస్మరణ చేసేటటువంటి సందర్భంలో కూడా శ్రావణ మాసంలోని సోమవారం నాడు శివారాధన చేయగలగడం ఇంకా భాగ్యదాయకమైన విషయం, అదృష్టకరమైన విషయం. నభోమాసేందువాసరే అని నిర్ణయ సింధు, ధర్మ ప్రవృత్తి అనే గ్రంథాలు శ్రావణ మాసంలో సోమవారం నాడు తప్పక శివారాధన చేయాలి అని వివరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మన అదృష్టం కొలది శ్రావణ మాసం సోమవారం అమావాస్య తిథి కూడా కలిసి రావడం పరమాద్భుతమైన విషయంగా sanathana dharmam వివరించింది. అమావాస్య సోమవతి వ్రతం అనే వ్రతాన్ని ఈ రోజున పాటించాలి అని మనకు బ్రహ్మాండ పురాణం, భవిష్యోత్తర పురాణం అనే పురాణాలు వివరణగా తెలియజేస్తున్నాయి. భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి ఈ అమావాస్య సోమవతి వ్రతాన్ని పాటించేటటువంటి తరుణంలో సోముడు చంద్రుడితో కూడుకున్న పరమదైవం. ఈ వ్రతాన్ని కృచ్ఛ్ర ఋషి సంప్రదాయ వ్రతంగా, చాంద్రాయణి వ్రతంగా సప్తఋషులను కూడా తలుచుకుని పాటించాలి అంటూ కల్పపూర్వకంగా వివరణలు ఉండగా, వ్యావహారికంగా శివారాధనకే ప్రత్యేకంగా శివపార్వతులను కలుపుకొని అర్ధనారీశ్వర స్మరణతో అమావాస్య సోమవతి అనే వ్రతాన్ని పాటించాలి అంటుంది సంప్రదాయం. ఇందులో శివుడిని అర్చించే క్రమంలో దిగువన ఉన్నటువంటి పానవట్టం పార్వతికి ప్రతీక. అందులో ఉండేటటువంటి లింగం నర్మద బాణం శివుడికి ప్రతీక. శివాన్ని, శివలింగాన్ని, శివస్వరూపాన్ని శివధ్యాన తత్పరులమై మనం అర్చన చేసేటటువంటి క్రమంలో శం అంటే సుఖం, శం అంటే ఆకాశం, శం కరోతీతి ఆనందాన్ని అందించేటటువంటి ఆ పరమదైవాన్ని, ప్రశాంతతను చేకూర్చేటటువంటి శంకరుడిని అర్చించేటటువంటి మార్గంలో పార్వతీ సమేత అని అర్చన చెయ్యాలి. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు. శివ అంటే అమ్మవారు, శివ అంటే పరమేశ్వరుడు. ఇలాంటి ఆలోచన చేసినప్పుడు శివ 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 భో శ్రీ మహాదేవ శంభో ఎన్ని స్తోత్రాలున్నాయో. బాల్యంలో ఆటల పాటల చాపల్యంతో ఈశ్వరా నిన్ను స్మరించలేదు. యవ్వనంలో విషయవాంఛల కారణంగా నీ ఊహలు కలగలేదు. వార్ధక్యంలో అర్చన చేద్దాం అంటే, భక్తితో పూజలు చేద్దాం అంటే శరీరం సహకరించడం లేదు. కానీ వాస్తవం ఇప్పటికి బోధపడింది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఈ చివరలో నీవే తప్ప ఇతఃపరం బెరుగను అనే ఊహ కలిగిన కారణం చేత పరమేశ్వరా ఇప్పుడు శివ అంటున్నాను. శివ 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 భో శ్రీ మహాదేవ శంభో, నీవే తప్ప అనేటటువంటి సంకల్పపూర్వకంగా శ్రావణమాసం కృష్ణపక్షం సోమవారం అమావాస్య తిథి వ్యాపకం అయినటువంటి సాయంత్రం నక్త సమయంలో, అంటే 4:30 నుంచి 7:30 వరకు ఈ మధ్య సమయంలో శివారాధన చేసి శివప్రీతికరంగా అంత మంచినీటితో అభిషేకం చేసి ఇంత పత్రి స్వామికి సమర్పించినట్లయితే ఇంతకంటే అదృష్టయోగం మరి ఒకటి ఉండదు అని మన పురాణాలన్నీ వివరిస్తాయి. ధర్మశాస్త్ర సంబంధితమైన నభోమాసములోని సోమవారం ఈనాటి విశేషం. శ్రావణ మాసానికి నభోమాసం అని పేరు. కనుక త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రిచాయుధం త్రిజన్మ పాప సంహారం అన్న పేరిట ఒకే ఆకులో మూడు విభాగాలుగా ఉండే ఏకబిల్వం కానీ, మూడు ఆకులతో విడివిడిగా ఒక దళంగా ఉండే త్రిదళ రూపంలో ఉండే బిల్వం కానీ, ఒకే దళంలో 11 ఆకులుగా ఉండే ఏకాదశ బిల్వం కానీ, ఇలా మారేడు పత్రి భిన్న రూపాలలో మూడు రూపాలలో ఆసక్తి లభ్యత ఉన్న ఎడల సేకరించి స్వామికి శ్రావణ మాసంలోని అమావాస్య సోమవారం నాటి ప్రదోష సమయంలో సమర్పిస్తే సమస్త కోరికలను ఆ స్వామి నెరవేరుస్తాడు. స్వామి అనుగ్రహంతో శ్రావణ మాసానికి వీడుకోలు పలుకుదాం. రేపటి ఉదయతిథి అమావాస్య మిగులు ఉన్నప్పటికీ భాద్రపద మాసం ప్రారంభం కనుక భద్రకరమైన భాద్రపద మాసంతో గణపతి స్మరణతో మళ్ళీ రేపు కలుసుకుందాం అని కోరుకుంటూ శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమః శివాయ.